రెవెన్యూ విభాగంలో వివిధ రకాల ధృవపత్రాలకు సంబంధించి సర్వర్ పని చేయకపోవడంతో బాధితులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. రెవెన్యూ విభాగంలో పలు రకాల సేవలు అందించే సర్వర్ సరిగ్గా పనిచేయకపోవటం వలన బాధితులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. విద్యార్థుల ప్రవేశాలు కొనసాగుతూ ఉండటంతో ఇన్కమ్, కుల ధృవీకరణ, ఈడబ్ల్యూఎస్ వంటి పత్రాల కోసం వందలాది మంది విద్యార్థులు దరఖాస్తు చేసుకున్నారు. రెవెన్యూ కార్యాలయాలలో సర్వర్ పనిచేయకపోవడం కారణంగా దరఖాస్తులు గుట్టలు గుట్టలుగా మిగిలిపోవడంతో బాధితులు ఆందోళన చెందుతున్నారు. మీ సేవ నుండి వచ్చిన దరఖాస్తులకు మండల తహసీల్దార్లు సంతకాలు చేయకపోవడం పలు విమర్శలకు దారితీస్తోంది. ఒకేసారి ఇంటర్, డిగ్రీ, ఇంజనీరింగ్, అగ్రికల్చర్ వంటి విద్యా ప్రవేశాలకు కౌన్సిలింగ్ జరుగుతూ ఉండటంతో విద్యార్థులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. రెవెన్యూ విభాగంలో సర్వర్ నెమ్మదించడంపై పలు విమర్శలు వినిపిస్తున్నాయి.
ప్రస్తుతం ఉన్నటువంటి దశలో స్కూళ్ళు, కళాశాలలు, అన్ని రకాల ఆఫీసులు కూడా తెరుస్తున్నారు. వాటిలో ఏమైనా కానీ సబ్మిట్ చేయాలన్నా, ఉద్యోగం పొందాలన్నా, ఏదైనా ప్రభుత్వ సంక్షేమ పథకం రావాలన్నా కూడా, అప్లై చేయాలన్నా కూడా ఖచ్చితంగా క్యాస్ట్ సర్టిఫికేట్ అనేటువంటిది చాలా అవసరం. దానికోసము క్యాస్ట్ సర్టిఫికేట్ కోసం తిరుగుతుంటే రోజుల తరబడి 10 నిమిషాలు పనిచేస్తే రోజువారీగా మళ్ళీ పనిచేయకపోవడం సర్వరు అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ సర్వర్ను పనిచేసే విధంగా కూడా ప్రభుత్వం చర్యలు చేపట్టాలా. అధికారులు ఇప్పటికే దాదాపుగా కుట్టలు కుట్టలుగా పేరుకుపోయినాయి. 15 రోజులు, 20 రోజుల నుంచి జరుగుతున్నట్టు వలన ఒక పెద్ద గూడే తయారైనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికైనా కానీ వాటన్నిటిని పరిష్కారం అయ్యే దిశగా ప్రభుత్వం ఆలోచన చేయాలా. సర్వర్ను రెగ్యులర్ గా పనిచేసే విధంగా కూడా చేయాలా. అధికారులు కూడా పూర్తిగా ఇక్కడే ఉండి కూడా పనిచేసి ఎప్పటికప్పుడు ప్రజలకు సేవలు అందించేలాగా, నిత్యము పనిచేసేలాగా కూడా ఇవ్వాలని చెప్పేసి.
హాయ్ అండి, subscribe to Nandyal Communication.